విద్యా బోధనపై ఫోకస్ పెట్టండి, లేదంటే మీపై మేం ఫోకస్ పెట్టాల్సి వస్తుందంటూ ఇంజనీరింగ్ కాలేజీ యాజమాన్యాలకు బిగ్ వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. బీటెక్ విద్యార్థులకు బేసిక్ నాలెడ్జ్ ఉండట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. సరైన బోధన లేకపోవడమే దానికి కారణమన్నారు. కాలేజీల్లో విద్యా బోధన ఇలాగే కొనసాగితే అనుమతులు రద్దు చేస్తామంటూ హెచ్చరించారు. అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులు డ్రగ్స్ బారిన పట్టడానికి కాలేజీలు కూడా ఒక కారణమని కీలక వ్యాఖ్యలు చేశారు. కాలేజీలో విద్యార్థుల్ని సరిగా పట్టించుకునే వాళ్ళు లేకపోవడంతో ఇలాంటి పరిస్థితి వస్తోందని అన్నారు. ఇష్టానుసారంగా వ్యవహరిస్తే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు సీఎం. ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ప్రణీత, సీఎం ఆగ్రహానికి గల కారణాలేంటి? పర్టిక్యులర్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
అయితే ఇటీవల కాలంలో అటు ఎక్సైజ్ పోలీసులు కానీ ఇటు తెలంగాణ నార్కోటిక్ బ్యూరో కానీ పట్టుకున్నటువంటి వారిలో ఎక్కువ సంఖ్యలో
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విద్యార్థులు ఉండడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తుంది. కేవలం కన్జ్యూమ్ చేయడమే కాదు, పెడ్లింగ్ కూడా చేస్తున్నారు. అంటే ఇతర ప్రాంతాల నుండి డ్రగ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటున్నారో వారికి సైతం డ్రగ్స్ని అలవాటు చేసినటువంటి వారిలో ఎక్కువ సంఖ్యలో విద్యార్థులే ఉన్నారు అనేటువంటిది ఇటీవల కాలంలో నమోదైనటువంటి కేసులు పరిశీలిస్తే బయటపడేటువంటి సారాంశం. సో దీనికి ప్రధాన కారణం ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్నటువంటి వసతులే అనేటువంటిది సీఎం చేసినటువంటి స్టేట్మెంట్. సో ఇంజనీరింగ్ కాలేజెస్లో వసతులు సరిగ్గా లేకపోవడం, విద్యా బోధన సరైనటువంటి రీతిలో ఒక సిస్టమాటిక్ వేలో జరగకపోవటం, తూతు మంత్రంగా విద్య అక్కడ అందించడమే ప్రధాన కారణంగా గ్రాడ్యుయేట్స్ బయటికి వచ్చి ఉద్యోగాలు లభించక ఈ తరహాలో అడిక్ట్ అవుతున్నారు. మద్యానికి కావచ్చు, గంజాయి కావచ్చు, డ్రగ్స్కి కావచ్చు అనేటువంటిది సీఎం ఈ తరహాలో వ్యాఖ్యానించారు. ఇంజనీరింగ్ కాలేజెస్కి చాలా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారు సీఎం. విద్యా బోధనకు సంబంధించి కావచ్చు, స్టూడెంట్స్ బిహేవియర్లో కాలేజ్ యాజమాన్యాలు చర్యలు తీసుకోకుంటే కాలేజీ లైసెన్స్ని సైతం రద్దు చేస్తామనేటువంటి స్టేట్మెంట్ అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేశారు.
రెడీ ప్రణీత.